TV News కి స్వాగతం. విద్యార్థులు పరిశుభ్రత పాటించాలని తెలంగాన పబ్లిక్ స్కూల్ ఆరుట్లలో ఈ రోజు గ్రామ RMP డాక్టర్ల ఆధ్వర్యంలో మలేరియా, డెంగ్యూ, కలరా లాంటి సీజనల్ వ్యాధులు వచ్చే అవకాశం ఉన్నందున వాటిపైన అవగాహనను పాఠశాలలో నిర్వహించడం జరిగింది. విద్యార్థులు ప్రతిరోజు ఉదయం లేవగానే గోరువెచ్చని నీరు త్రాగాలని, ఆహారం తినే ముందు చేతులు శుభ్రంగా సబ్బుతో కడుక్కోవాలని, పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలని, చల్లని పదార్థాలు తినవద్దని అభివృద్ధి కమిటీ సభ్యులు కంబాలపల్లి భాస్కర్, ఎండి జానీ పాషా, చిందం శ్రీశైల్, లాలా గారిజం గయ్య, RMP డాక్టర్లు పోలేపల్లి దశరథ, ఎండి ఆసిఫ్ ఖాన్, కుమార్, శ్రీశైలం పాఠశాల ఉపాధ్యాయులు పాపిరెడ్డి మోహన్ గౌడ్ తదితరులు ఉన్నారు.
పెడతలేరా ఇంకా? ఎన్ని గంటలకు వస్తున్నారు రోజు? ఎన్ని గంటలకు లేస్తారు? రైటా?
మనం ఈరోజు ఒక అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. అంటే మీకు కొన్ని సలహాలు సూచనలు ఇస్తాను, దాన్ని పాటించాలి, ఓకేనా? అయితే మనం ఫస్ట్ ముందుగా మనకు ఏంటంటే, మన బాగా మొబైల్స్ ఉన్నాయి కదా, దాన్ని వదులుకోవాలి.
సైలెన్స్.
అర్థమైందా?
Listen first.
First మన పరిసరాలలో మన దగ్గర ఉన్న పెద్ద భూతం అదే ఫస్ట్. దాని జోలికి పోవద్దు, సరేనా? అది చూస్తే చదువు రాదు మీకు, అర్థమైంది కదా? అయితే దాంతోపాటు ఇంకొకటి ఏంటంటే, మీరు డైలీ ఫస్ట్ మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఓకేనా? ఇంకోటి, మనము తినే ముందు మంచిగా హ్యాండ్ వాష్ చేసుకోవడం.